ఇది ఏమనుకుంటున్నారా? ఇది వచ్చేసి మునక్కాయలతో పూరీలండి. మునక్కాయలు ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఎప్పుడు ఒకే రకం పూరీలు కాకుండా మునక్కాయలతో కూడా అప్పుడప్పుడు ఇలా పూరీలు చేసుకోవచ్చండి. ఈ పూరీలు వచ్చేసి మన ఆరోగ్యానికి ఎంతో చాలా మంచిదండి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా మరి.
ఇంకా ముందుగా అయితే మునక్కాయలు అయితే తీసుకున్నానండి. ఇలా పైన చెక్క అయితే తీసుకున్నాను. ఇలా పీసెస్ అయితే కట్ చేసుకున్నానండి. ఇంకా వీటిని అయితే ఇప్పుడు ఒక కుక్కర్లో అయితే తీసుకోవాలి. అలాగే ఒక గ్లాస్ నిండా వాటర్ అయితే వేసుకొని ఇంకా ఇలా మూత పెట్టేసుకొని మెత్తగా అయ్యే వరకు అయితే ఉడికించుకోవాలండి. ఇంకా ఇప్పుడు నేను స్టవ్ మీద అయితే పెట్టేసుకున్నాను. చూడండి, ఇక్కడ బాగా మెత్తగా ఉడికిపోయినాయండి మనకు మునక్కాయలు అయితే. ఇంకా ఇలా స్మాషర్తో స్మాష్ చేసుకోవాలి బాగా. అందులో మునక్కాయలో ఉండే గుజ్జు కూడా వాటర్లోకి అయితే మనకు వెళ్ళిపోతుంది. ఇలా బాగా స్మాష్ చేసుకోవాలి. మనం దీన్ని స్ట్రైనర్తో అయితే ఉడబోసుకోవాలండి. ఇంకా చూడండి, స్ట్రైనర్ పెట్టేసి ఇంకా ఉడబోస్తున్నాను నేను ఇక్కడ. చూడండి, నాకు ఇంత అయితే వచ్చిందండి మునక్కాయల రసం అయితే. ఇంకా చూడండి, ఇదంతా పిప్ప అయితే ఇంకా దీన్ని అయితే పాడేసుకోవాలి. ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు గోధుమ పిండి అయితే తీసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక రెండు స్పూన్ల దాకా బొంబాయి రవ్వ అయితే వేసుకోవాలి. ఈ బొంబాయి రవ్వ వేయడం వల్ల చాలా బాగుంటాయండి. ఇందులోకి కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. అలాగే మనం ముందుగా ఉడికించి జ్యూస్ చేసుకున్నాం కదండి, ఈ మునక్కాయల రసం అయితే ఇందులోకి వేసుకుంటూ కలిపేసుకోవాలి. మనం పిండిని అయితే కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా కలిపేసుకోవాలి. మనం మొత్తం పిండిని అయితే మునక్కాయ ఉడికించి రసం అయితే తీసుకున్నాం కదండి, ఆ రసంతోనే మొత్తం పిండిని అయితే తడిపేసుకోవాలి. నార్మల్ వాటర్ అయితే అస్సలు వేయకూడదండి. ఈ మునక్కాయల రసంతోనే మనం పిండి మొత్తాన్ని తడిపేసుకోవాలి. నీళ్ళు చూసుకుంటూ ఆ రసం అయితే చూసుకుంటూ వేసుకోవాలి. ఇందులోకి పసుపు వేసి కలుపుకోవాలండి. ఆ క్లిప్ అయితే మిస్ అయింది చూడండి. ఇంకా ఇలా పిండిని అయితే బాగా కలిపేసుకున్నాను. ఇప్పుడు కొంచెం ఆయిల్ అయితే వేసుకుంటున్నా. ఈ ఆయిల్ కూడా వేసి పిండి మొత్తాన్ని ఒకసారి బాగా కలిపేసుకోవాలి.
ఇలా ఆయిల్ వేసుకొని పిండినంతా బాగా కలిపేసుకున్న తర్వాత ప్లేట్ అయితే పెట్టేసుకొని ఒక పది నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకోవాలండి. ఇంకా స్టవ్ అయితే ఆన్ చేసుకొని కడాయి పెట్టేసుకొని అందులోకి పల్లీలు అయితే వేసుకుంటున్నానండి. ఈ పల్లీలతో పాటు అలాగే మిర్చి కూడా వేసుకుంటున్నానండి. కారానికి తగినంత మిర్చి కూడా వేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక ఆరు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత లైట్గా కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ వేస్తే మనకు మిర్చి అన్నీ బాగా వేగిపోతాయి. చూడండి, ఇంకా మనకు పల్లీలు మిర్చి అన్నీ బాగా వేగిపోయినాయండి. ఇప్పుడు చివరిగా కొంచెం కొత్తిమీర అయితే వేసుకుంటున్నానండి. ఇంకా ఈ కొత్తిమీర అయితే ఆ వేడికే మగ్గిపోతుందండి. ఇంకా ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నాను. చల్లారిన తర్వాత అయితే గ్రైండ్ చేసుకోవాలి.
ఇంకా ఒక జార్ తీసుకొని చల్లారిన తర్వాత అయితే పల్లీలు మిర్చి అయితే ఆ జార్లోకి అయితే వేసుకోవాలి. ఇంకా ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. అలాగే కొంచెం వాటర్ కూడా వేసుకొని ఇంకా మూత పెట్టేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా గ్రైండ్ చేసుకున్న చట్నీ ఒక గిన్నెలో అయితే తీసుకుంటున్నానండి. ఇంకా ఇందులోకి పోపు కూడా పెట్టేసుకున్నానండి. ఆ పోపును కూడా ఈ చట్నీలోకి అయితే వేసుకుంటున్నా. ఇంకా మనకు చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. పది నిమిషాల తర్వాత అయితే పిండి అయితే మనకు బాగా సాఫ్ట్గా నానిందండి. ఇంకా ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇలా ఒక నిమిషం పాటు ఇలా మొత్తం పిండిని అయితే బాగా ప్రెస్ చేస్తూ బాగా కలిపేసుకోవాలి ఇలా. ఇంకా నేను ఇక్కడైతే ఈ సైజ్ అయితే పిండి ముద్దనైతే తీసుకున్నానండి. ఇలా బాగా రౌండ్గా చేసేసుకుందాం. ఇంకా ఇలా అన్ని ఉండలు అయితే చేసేసుకొని ఇంకా ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకోవాలండి. ఇంకా అన్ని ఇలా ఉండలు అయితే రెడీ చేసి పెట్టేసుకున్నానండి. ఇంకా ఇంక ఇప్పుడు కొంచెం పొడిపిండి అయితే చల్లుకొని ఇంకా ఈ puri అయితే తిక్కేసుకుందామండి. ఇంకా నేను ఇక్కడ ఈ సైజ్ అయితే చేసుకున్నాను. ఇంకా దీన్ని ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకుందాం. ఇంకా అన్ని ఇలా రుద్దేసుకొని ప్లేట్లో అయితే పెట్టేసుకోవాలండి. ఇంకా ఆయిల్ అయితే పెట్టేసుకున్నానండి. ఆయిల్ కూడా హీట్ అయింది మనకు. ఇంకా ఇప్పుడు puri అయితే వేసుకుందామండి.
ఇంకా చూడండి, మనకు puri కూడా చాలా బాగా పొంగింది. ఇంకా రెండు వైపులా వీటిని అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకోవాలి. ఇంకా ఇప్పుడు మనకి ఇది అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ఈ పూరిని అయితే ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. చూడండి, మనకు ప్రతి puri అయితే పొంగుతుంది బాగా. ఇంకా ఇలా రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. చూడండి, ప్రతి puri బాగా పొంగుతుంది మనకు. ఇంకా ఇది కూడా రెడీ అయిపోయింది. అన్నీ ఇలానే కాల్చుకోవాలి. కాయలతో పూరీలు అయితే రెడీ అయిపోయినాయండి. ఇంకా ప్లేట్లకు అయితే సర్వ్ చేస్తున్నాను. ఇంకా మన హెల్త్ కూడా చాలా మంచిదండి ఈ మునక్కాయల పూరీలు అయితే. ఎప్పుడు ఒకే రకం కాకుండా ఇలా వెరైటీగా చేసుకుంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇంకా ఇందులోకి చట్నీ అయితే చేసుకున్నాం కదా, ఇంకా చట్నీ కూడా సర్వ్ చేస్తున్నాను. చూడండి, పూరీలు అయితే చాలా కలర్ఫుల్గా ఉన్నాయి. ఇంకా మీకు ఇప్పుడు చూపిస్తానండి. చూడండి, మనకు పూరీలు అయితే చాలా బాగా పొంగినాయి. ఇంకెక్కడ పిండి కానీ లేదండి, సాఫ్ట్గా అంత సాఫ్ట్గా ఉన్నాయండి ఈ పూరీలు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.